Hi, hello and welcome to my channel. నా పేరు Shailaja. ఈరోజు మనం పిజ్జా దగ్గర ఉన్న ప్రతాప్ సింగారంలో ఉన్నామండి. ఇక్కడ మనకి హెచ్ఎండి అప్రూవల్ లేఅవుట్ లో చాలా తక్కువ బడ్జెట్ లో 117 square yards west facing house sale కి వచ్చింది. 2 BHK చాలా స్పేసెస్ వచ్చింది. డైమెన్షన్ 2150 అండి. ఈ హౌస్ ముందు 30 ఫీట్ రోడ్ ఉంది. మనకి మెయిన్ రోడ్ 100 ఫీట్ రోడ్ అయితే వాకబుల్ డిస్టెన్స్ లో ఉంటుంది. మనకి పిజ్జా కమ్యూనిటీ వచ్చి 100 ఫీట్ రోడ్ ఫేసింగ్ లోనే ఈ వెంచర్ ఉంటుందండి. మనకి పక్కనే బస్ స్టాప్ ఉంది. ఓన్లీ 100 మీటర్ డిస్టెన్స్ లోనే బస్ స్టాప్ ఉంటుంది. ఇక్కడ నుంచి ఎవ్రీ హాఫ్ అన్ అవర్ అయితే బస్సెస్ ఉన్నాయండి. బస్ కనెక్టివిటీ కూడా చాలా బాగుంది. మనకి 3 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ 10 తారామతిపేట ఉంటుంది. మనకి 2 కిలోమీటర్ డిస్టెన్స్ లోనే జేఆర్ఎస్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. దానికి ఆపోజిట్ లోనే నల్లరసమేడు కాలేజ్ ఉంటుంది. అనురాగ్ యూనివర్సిటీ కూడా ఓన్లీ 4 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. పక్కనే అక్షర్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది, రావిస్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది, రిటర్దమ్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది. అలాగే మనకి పోచారం ఇన్ఫోసిస్ క్యాంపస్ కూడా ఓన్లీ 5 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అలాగే ఓవరాల్ ఎగ్జిట్ నెంబర్ 9 కూడా ఓన్లీ 6 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుందండి. అలాగే మనం ఇప్పుడు ఉప్పల్ సైడ్ చూసుకున్నట్లయితే నిహాక్ ఇంటర్నేషనల్ స్కూల్ అయితే ఓన్లీ 3 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అది చాలా పెద్ద క్యాంపస్ అండి, 17 ఏకర్స్ లో ఉంది. పక్కనే నల్లమరెడ్డి కాలేజ్ ఉంటుంది. రీసెంట్ గానే స్కంద ఇంటర్నేషనల్ స్కూల్ ఓపెన్ అయింది. అలాగే గ్లోబల్ ఇండియన్ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. అలాగే మనకి ఉప్పల్ మెట్రో స్టేషన్ అయితే ఓన్లీ 9 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. అన్నిటి కూడా చాలా కన్వీనియంట్ ఉందండి. Shopping malls, super markets, hospitals అన్నిటి కూడా ఓన్లీ 3 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. అన్నిటికీ కనెక్టివిటీ ఉండి కూడా ఇక్కడ లోకల్ నడిచే ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ లో ఇస్తున్నారు. అంటే చాలా తక్కువ ప్రైస్ అని చెప్పొచ్చు. నేను ప్రైస్ చెప్పినప్పుడు మీకే అర్థమవుతుంది. నేను ప్రైస్ Details అవన్నీ కూడా మీకు వీడియో చూపించుకుని చెప్తాను. కాబట్టి మీరు ఎక్కడ స్కిప్ చేయడం లాస్ట్ లో చూడండి. చూశాక మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. హౌస్ చూసే ముందు మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది చాలా తక్కువ ప్రైస్ లో ఉంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి. లాస్ట్ లో చూశాక మర్చిపోతున్నారు. అలాగే మీ properties ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన కాల్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా హౌస్ చేసేద్దాం. చూడండి, ర్యాంప్ మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. మనకి గేట్ దిమ్మలు కూడా కంప్లీట్ గా గ్రానైట్ తో డిజైన్ చేశారు చూడండి. హౌస్ మొత్తం కూడా కంప్లీట్ గా మనకి ఫ్లోరింగ్ వచ్చేసి గ్రానైట్ ఉంటుందండి. ఇదంతా పార్కింగ్ ప్లేస్. మనకి కార్ అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. చాలా స్పేసెస్ ఉంది. మనకి పార్కింగ్ ప్లేస్ లో ఫాల్ సీలింగ్ చేశారు. ఇక్కడ స్టెప్స్ కింద వాష్ ఏరియా వచ్చింది చూడండి. ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు. మనం వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. మనకి ఇది వెస్ట్ ఫేసింగ్ కాబట్టి బోరు సంపు బ్యాక్ సైడ్ వచ్చింది, చూపిస్తానండి. ఇక్కడ మనకి 2 ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారు. ఇది వచ్చేసి బోర్ అండి. బ్యాక్ సైడ్ సంప్ ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి సంప్ ఇచ్చారండి. ఇక్కడ మనకి 2.5 ఫీట్ సెట్ బ్యాక్ తీసుకున్నారు బ్యాక్ సైడ్. ఇక్కడ వాష్ ఏరియా వచ్చింది. మనం వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు. పాయింట్ ఇచ్చారు, ట్యాప్ వస్తుంది. వాటర్ కి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదండి. ఇందులో ఇండివిజువల్ బోర్ ఉంది. చూడండి, చుట్టూ కూడా అన్ని హౌజెస్ ఉన్నాయి. కాలనీ కూడా చాలా బాగుంటుంది. అందరు లివింగ్ ఉంటున్నారు.
ఇది హెచ్ఎండి అప్రూవల్ లేఅవుట్ అండి. ఇందులో మనకు ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ ఉంది, అలాగే పార్క్, చిల్డ్రన్స్ ప్లే అవన్నీ ఉన్నాయి. ఒకసారి హౌస్ ఎలివేషన్ చూడండి, టైల్స్ ఇచ్చారు. మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ డోర్ ఇచ్చారు. మొత్తం ఫ్రేమ్ తో సహా టేక్ తో చేశారు. ఇంకా ఫినిషింగ్ కాలేదు. ఫినిషింగ్ అయితే మాత్రం చాలా నీట్ గా చాలా బాగా కనిపిస్తుంది. రండి లోపల హౌస్ చూద్దాం. 117 Squre yards కదా, చాలా బాగా వచ్చిందండి. మనం లోపల రాగానే ఇక్కడ ఫ్రేమ్ కోసం చూడండి ఎంత బాగా చేశారో. ఇక్కడ మనం ఫోటో ఫ్రేమ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. చుట్టూ కూడా గ్రానైట్ ఇచ్చారు. చూడండి ఇక్కడ కూడా ఇంకొక ఫోటో ఫ్రేమ్ కోసం స్పేస్ ఇచ్చారు చూడండి. ఇదంతా హాల్. హాల్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. చూడండి మనకి హాల్ లో ఫాల్ సీలింగ్ తో డిజైన్ చేశారు. ఇక్కడ వచ్చేసి టీవీ పాయింట్ అండి. మనకి ఎంత పెద్ద టీవీ అని వచ్చేస్తుంది. మన టీవీ దగ్గర వుడ్ వర్క్ చేస్తే మాత్రం ఇంకా చాలా బాగుంటుంది. కింద మనకి గ్రానైట్ ఇచ్చారు, సెల్ఫ్ వచ్చింది. ఇక్కడ మనం డిజైన్ ఐటమ్స్ పెట్టుకొని సెల్ఫ్స్ ఇచ్చారు. ఇక్కడ చూడండి మనకి అన్ని విండోస్ కూడా యూపీవీసీ విండోస్, దాంతో పాటు నెట్ ఇచ్చారు, సేఫ్టీ గ్రిల్స్ వచ్చింది. అలాగే మనకి ఫ్రేమ్ వచ్చేసి గ్రానైట్ ఇచ్చారండి. విండో అయితే చాలా పెద్ద విండోస్ ఇచ్చారు. దీనికి ఆపోజిట్ లో మనకి ఇంకొక విండో వచ్చింది. ఇక్కడ డైనింగ్ ప్లేస్ చూడండి, మనకి డైనింగ్ ప్లేస్ దగ్గర కూడా చాలా పెద్ద విండో వచ్చింది. వెంటిలేషన్ పరంగా అయితే చాలా బాగుంది. మనకి డైనింగ్ ప్లేస్ దగ్గర ఇక్కడ వాష్ బేసిన్ వస్తుందండి. టైల్స్ ఇచ్చారు. క్లీన్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇక్కడ కామన్ వాష్రూమ్, ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్. మనకి వాష్రూమ్ డోర్స్ అన్ని కూడా వాటర్ ప్రూఫ్ డోర్స్ ఇచ్చారు. కిచెన్ చూద్దాం రండి. మనకి కిచెన్ దగ్గర చూడండి, మనకి పార్టీషన్ లాగా డిజైన్ చేశారు. ఇది ఓపెన్ కిచెన్. కిచెన్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. ప్లాట్ఫామ్ మనకి యూ షేప్ లో వచ్చిందండి. ఇక్కడ అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. కింద కూడా అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. కిచెన్ లో అయితే 2-3 మెంబర్స్ అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. చిన్నగా పూజ రూమ్ ఇచ్చారు చూడండి. కంప్లీట్ గా గ్రానైట్ తో డిజైన్ చేశారు పూజ రూమ్ ని. ఫస్ట్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. మనం కిచెన్ నుంచి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కి చూడండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది. ఇందులో అయితే కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుందండి. చూడండి ఇక్కడ అన్ని సెల్ఫ్స్ ఇచ్చారు. మనకి ఇందులో ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ చాలా బాగా చేశారండి. ఇందులో 2 విండోస్ ఇచ్చారు. మనం వాష్ ఏరియాకి వెళ్ళడానికి ఇంకొక డోర్ ఇచ్చారండి ఈస్ట్ సైడ్. వెంటిలేషన్ పరంగా అయితే చాలా బాగుంది. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. మనకి మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి హాల్ నుంచి వెళ్ళాలి. చూడండి ఈ బెడ్రూమ్ కూడా స్పేసెస్ వచ్చింది. ఇందులో కూడా మనకి కింగ్ సైజ్ బెడ్ వచ్చేస్తుందండి. ఇక్కడ సపరేట్ గా కబోర్డ్ పెట్టుకుని స్పేస్ ఇచ్చారు. చూడండి అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ అయితే సింపుల్ గా చాలా గ్రాండ్ గా కనిపిస్తుంది అండి. ఇందులో అటాచ్ వాష్రూమ్, ఒకటి కామన్ వాష్రూమ్, ఒకటి అటాచ్ వాష్రూమ్. మనకి పైన లో రూఫ్ ఇచ్చారు.
ట్యాప్స్ అని కూడా చాలా బ్రాండెడ్ వేస్తున్నారు. ఇంకా ట్యాప్స్ అయితే ఫిట్ చేయలేదండి. ఇప్పుడైతే హౌస్ మొత్తం చూసినాం కదా, చాలా స్పేసెస్ వచ్చింది. 117 Squre yards లో 2 BHK చాలా స్పేసెస్ వచ్చింది. ఇప్పటి వరకు చూసాం కదా. ఒకసారి మీకు పైకి వెళ్ళి చుట్టూ సరౌండింగ్ చూపిస్తాను. అన్ని హౌజెస్ ఉంటాయి. పైకి వెళ్ళి చూద్దాం రండి, క్లియర్ కనిపిస్తాయి. మనకి స్టెప్స్ మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారండి. స్టెప్స్ అయితే హైట్ లేకుండా చాలా స్లోప్ ఉన్నాయి. చూడండి, స్టెప్స్ పైన రేకులు ఇచ్చారు. వర్షం వాటర్ వచ్చినా ఎలాంటి ప్రాబ్లం ఉండొద్దని. సో చుట్టూ చూడండి, అన్ని హౌజెస్ ఉంటాయి. ఇందులో మనమైతే చాలా హౌజెస్, అపార్ట్మెంట్స్ చేసాము. చాలా మంది లివింగ్ ఉంటున్నారు. కొత్త కొత్త హౌజెస్ అవుతున్నాయి. ఇప్పుడు హౌస్ మొత్తం చూసాము, చుట్టూ సరంగు చూసాం కదా. ఈ హౌస్ గాను కోట్ చేసిన ప్రైస్ ఓన్లీ 54 lakhs అండి. ఇది చాలా తక్కువ ప్రైస్, ఎందుకంటే ఇదే వెంచర్ లో మనకి 111 Squre yards 65-68 lakhs ఉన్నాయి. ఇదైతే చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. ఇది కూడా ఫిక్స్ ప్రైస్ కాదండి, స్లైట్లీ నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో 80% లోన్ వస్తుంది. ఒకవేళ మీకు ఎలిజిబిలిటీ ఉన్నట్లయితే 90% లోన్ కూడా వస్తుంది. నేను కూడా ప్రీవియస్ లో చాలా వీడియో చేశాను, ఒకసారి చెక్ చేస్తే మీకు కూడా అర్థమవుతుంది చాలా తక్కువ ప్రైస్ అని. హౌస్ అయితే వర్క్ మొత్తం కంప్లీట్ అయింది, రెడీ టు మూవ్ పొజిషన్ లో ఉంది. చాలా తక్కువ ప్రైస్ లో ఉంది కాబట్టి మీరు ఇక్కడ ఏరియాలో చూసే వాళ్ళైతే ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇప్పుడైతే నేను కంప్లీట్ Details ఇచ్చాను అనుకుంటాను. ఇక చుట్టూ సరంగా ఏమేమి డెవలప్మెంట్స్ ఉన్నాయో మీకు ఆల్రెడీ స్టార్టింగ్ లో చెప్పాను. మీకు స్క్రీన్ పైన డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తాం కాబట్టి మీరు ఎవరికి ఒక్క రూపాయి కమిషన్ ఇవ్వని అవసరం లేదు, మీరు డైరెక్ట్ బిల్డర్ తో మాట్లాడుకోవచ్చు. అలాగే ఇక లొకేషన్ పిన్ మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. వచ్చే ముందు మాత్రం ఖచ్చితంగా కాల్ చేసండి. మనకి ఇక్కడ నుంచి అయితే ఎవ్రీ హాఫ్ అన్ అవర్ అయితే బస్సెస్ ఉన్నాయండి. బస్ కనెక్టివిటీ చాలా బాగుంది. మీకు ఆల్రెడీ స్టార్టింగ్ లో చెప్పాను, మరి ఒకసారి గుర్తు చేస్తున్నాను, ఎందుకంటే చాలా మంది అడుగుతున్నారు బస్ కనెక్టివిటీ ఎలా ఉందనేసి. నేనైతే ఇప్పుడు కంప్లీట్ Details ఇచ్చాను అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం కాల్ చేయండి. అలాగే మన ఛానల్ ని ఇప్పుడు కూడా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేస్తేనే చాలా మందికి రీచ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఈ హౌస్ ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. ఇంకొక నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.